అమాయక ప్రజలను బురిడీ కొట్టించడానికి సైబర్ నేరగాళ్లు రోజుకో రకం ప్లాన్ వేస్తున్నారు. తాజాగా సామాజిక మాధ్యమాల్లో ప్రకటనల ద్వారా డబ్బులు దోచుకునేందుకు పన్నాగం పన్నారు. ఇటీవల నకిలీ పురాతన నాణేల సంస్థల పేరిట సందేశాలు పంపుతూ టోకరా ఇస్తున్నారు. ఇలానే హైదరాబాద్ బోయిన్పల్లికి చెందిన ఓ వ్యక్తిని సైబర్ కేటుగాళ్లు మోసం చేశారు. పురాతన నాణేలు ఇస్తే భారీ స్థాయిలో డబ్బులు ఇస్తామని మభ్యపెట్టారు. అంతా నిజమని నమ్మిన వృద్ధుడు వారు చెప్పినట్లు చేసి లక్షలు పోగొట్టుకున్నాడు.
సామాజిక మాధ్యమాల్లో ఆకర్షణీయమైన ప్రకటనలు గుప్పిస్తూ మాయమాటలతో అమాయకులను లక్ష్యంగా చేసుకుంటున్న సైబర్ నేరగాళ్లు లక్షల రూపాయలు స్వాహా చేస్తున్నారు. సికింద్రాబాద్ బోయినపల్లిలోని యాభై ఏడేళ్ల వ్యక్తిని సైబర్ నేరగాళ్లు మోసం చేశారు. ఫేస్బుక్లో ఇండియన్ కాయిన్ కంపెనీ పేరిట కేటుగాళ్లు ఓ సందేశం పంపారు. పురాతన నాణేలు ఇస్తే అందుకు సంబంధించి భారీగా నగదు చెల్లిస్తామని పేర్కొన్నారు. అప్పటికే తన వద్ద పురాతన నాణేలు కలిగిన ఆ వ్యక్తి లింక్పై క్లిక్ చేశాడు. వారిని సంప్రదించగా సదరు వ్యక్తి వద్ద ఉన్న పురాతన నాణేలు ఇస్తే తొంభై ఐదు లక్షల రూపాయలు చెల్లిస్తామని పేర్కొన్నారు. ఈ మేరకు ఆ వ్యక్తి నుంచి పురాతన నాణేల ఫోటోలతో పాటు ఆధార్ కార్డు జిరాక్స్లు తీసుకున్నారు. ఆ తర్వాత ఇందుకు సంబంధించి దస్త్రాలు తయారు చేయాల్సి ఉందంటూ రవాణా, జీఎస్టీ, విమాన కస్టమ్స్ క్లియరెన్స్, మరమ్మతులు, పోలీసులు, హోటల్ ఛార్జీల పేరిట మూడు లక్షల అరవై ఒక్క వేల రూపాయలు దండుకున్నారు. ఆ తర్వాత వారి నుంచి స్పందన కరువైంది. మోసపోయానని గ్రహించిన బాధితుడు సైబర్ క్రైమ్ పోలీసులకు బాధితుడు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. సైబర్ నేరగాళ్లు పురాతన నాణాలు, ఫ్యాన్సీ నోట్లను కొనుగోలు చేస్తామని ప్రకటనలు ఇస్తున్నారని, అటువంటి వాటికి స్పందించి లింకులను క్లిక్ చేయవద్దని సైబర్ క్రైమ్ పోలీసులు సూచిస్తున్నారు. పురాతన నాణాలకు ఎటువంటి సంస్థలు డబ్బులు చెల్లించవని, పాన్ కార్డ్, ఆధార్ వంటి వాటిని ఎవరికీ పంపించొద్దని కోరుతున్నారు. మోసపోయినట్టు గమనిస్తే బాధితులు WhatsApp number eight seven one two double six five one seven one లేదా W W W dot cyber crime dot gov dot ఇన్కు ఫిర్యాదు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ప్రజలు ప్రతిక్షణం అప్రమత్తంగా ఉండాలంటున్న సైబర్ నిపుణులు కేటుగాళ్లు సామాజిక మాధ్యమాలకు పంపే లింకులను క్లిక్ చేయవద్దని కోరుతున్నారు.
ఓల్డ్ కాయిన్స్ లేదా ఓల్డ్ కరెన్సీ, యాంటిక్ పీసెస్ మీద చాలామంది మేము దానికి ఎక్కువ రేట్లో కొంటున్నాము, మా మార్కెట్లో దాని యొక్క విలువ చాలా ఉంది అని తప్పుడు హామీ, ఫేక్ హామీలు ఇచ్చి చాలామంది దగ్గర డబ్బులు దోచుకుంటున్నారు. దానికి మేము ఒక యాప్ ఇస్తున్నాము లేదా ఒక లింక్ మీరు షేర్ చేస్తున్నాం, దానిలో మీరు డీటెయిల్స్ అవన్నీ పే చేసి ఒక hundred two hundred rupees small payment చేయాలని మీకు చెప్తారు. దాంతో మీకు అడ్రస్లో పికప్ జరుగుతుంది. అలాంటి ఇలా ఫ్రాడ్ మొత్తం ప్రొసీజర్ చెప్తారు వాళ్ళు. మీరు ఆ ప్రొసీజర్ కనుక ఏమి ఆలోచించకుండా, జాగ్రత్త వహించకుండా ఫాలో అయితే మీ అకౌంట్ నుంచి డబ్బులు మొత్తం వాళ్ళు ఖాళీ చేస్తారు. ఇవి ఎట్లాంటి లింక్స్ అంటే ఫేక్ వెబ్సైట్ లింక్స్. మీకు వంద రూపాయలు పేమెంట్ అని చెప్తారు, కానీ దాని నుంచి యాక్చువల్గా పదివేలు లేదా ఇరవై వేలు వాళ్ళు కట్ చేయొచ్చు. యాప్స్, ఎట్లాంటి యాప్స్ అంటే మాల్వేర్స్, అవి ఆటోమేటిక్గా మీ ఫోన్ నుంచి డేటాను మొత్తం చోరీ చేసుకొని మీ ఫోన్ని హ్యాక్ చేయొచ్చు. అట్లాంటి యాప్స్ వీళ్ళు మీకు ఇస్తారు.
వివిధ పద్ధతుల్లో జరుగుతున్న సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలంటున్న పోలీసులు అత్యాశకు పోయి ఖాతాలు ఖాళీ చేసుకోవద్దని జాగ్రత్తలు చెబుతున్నారు.